ఆరు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం దగ్గర అయితే అవుతుంది. మరియు మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. సో కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, కొన్ని ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముకున్న ప్రాపర్టీస్ కూడా మేము మా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాము. సో ఆ ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూజ్ కావచ్చు. సో అలాంటి మీకు ఒకవేళ ఇది నచ్చింది, మాకు కావాలి అనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తాము. మీకు నచ్చితే వచ్చి డైరెక్ట్గా ప్రాపర్టీ చూసి ఓనర్తో కూర్చొని మాట్లాడుకొని ఆ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నానండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ఆరు ఎకరాలు. ఈ ఆరు ఎకరాల్లో రెండు ఎకరాల వరకు వరి పంట వేశారు. అలాగే నాలుగు ఎకరాల్లో కాటన్ వేశారండి. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. వాటర్ లెవెల్ కూడా ఉంది మన ఈ ప్రాపర్టీలో. సో ఇది వచ్చేసి నల్లగొండ టు దేవరకొండ హైవేకి ఒక కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. అది కూడా విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కి ఉంటుంది. డైరెక్ట్ డాంబర్ రోడ్కి ఉంటుందండి ప్రాపర్టీ. మంచి సెట్ బ్యాక్ చేసి ఇచ్చారండి ప్రాపర్టీ కూడా అండ్ రోడ్డుకి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీని ఇప్పుడు తీసుకొని ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ రీసేల్ చేసుకున్నా కానీ మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. లేదు మనం ఉంచుకోవాలనుకున్నా కానీ ఫ్యూచర్లో అయితే మంచి ప్రాఫిట్స్ వచ్చే ప్రాపర్టీ అవుతుందండి. ఎందుకంటే ఇది నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అది కూడా నాలుగు లైన్ల రోడ్ అయితే అవుతుందండి. అండ్ అది వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫ్యూచర్లో రేట్లు పెరిగే అవకాశం కూడా ఉందండి. ఇప్పుడు త్రిపుల్ ఆర్ కూడా వస్తుంది ఈ ఏరియాలో. సో త్రిపుల్ ఆర్కి జస్ట్ ten to twenty kilometres దూరంలోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు మా హ్యాండ్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. అండ్ అలాగే మీరు విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ పెట్టొచ్చా లేదా అనేది కూడా మీరు డిసైడ్ చేయండి. సో మొత్తం చూసుకున్న తర్వాతే డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.